యూజువల్గా చాలా ఫోటోషూట్స్ చూస్తూ ఉంటాం కదా, నాకు డౌట్ ఉండే అనమాట. సో అవి ఎలా ఉంటాయి ఏంటని చెప్పేసి రీసెంట్గా కిడ్స్ కోసం అయితే కాదు, మేము photoshoot తీపించుకున్నప్పుడు అక్కడ కొన్ని కొన్ని థింగ్స్ చూసి భలే ముచ్చటగా అనిపించింది. ఇది kids photoshoot లో ఐటమ్స్ అనమాట. చిన్న చిన్న sofa sets, egg half egg ఇట్లా కొంచెం క్రెడిల్ టైప్ ఉన్నాయి, క్రిప్స్ లాంటివి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. భలే ముచ్చట ముచ్చటగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా చిన్న పిల్లలవి. మనకి సముద్రంలో దొరుకుతాయి కదా ఆల్చిప్ప అంటారు. సో అలాంటిది బెడ్ అయితే చాలా సాఫ్ట్గా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. సో చాలా బెస్ట్గా ఉంటుంది కదా photoshoot అయితే ఇక్కడ. ఇదైతే చాలా చిన్ని కాట్ అనమాట, ఎంత క్యూట్గా ఉందో ఈ కాట్ అయితే. ఎవరైనా బేబీకి photoshoot చేస్తే చూడాలనిపించింది నాకు ఒక్క క్షణం, అంత బాగా నచ్చేసింది నాకు. అండ్ ఇవే కాదు, చాలా రూమ్స్ ఉన్నాయి పక్క పక్కన కూడా, కొన్ని కొన్ని ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మెటర్నిటీ సంబంధించి, బేబీ బర్త్డే సంబంధించి, and new born baby photoshoot చూసారు కదా, ఇది కొంచెం ఆర్చ్ టైపు అండ్ చిన్న చిన్న బుట్టలు, ఇదొకటి ఇందులో ఉయ్యాల్లాగా కూర్చోబెట్టడానికి చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. భలే నచ్చేసింది నాకైతే. అండ్ ప్యాకేజ్ కూడా వీళ్ళ దగ్గర తక్కువే ఉందండి, మేము తీపించుకున్నాం కాబట్టి పర్సనల్గా తెలుసు. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, ఇస్తాను.